హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి మా ఊరు దుర్గమ్మ గుడికి వెళ్ళాము మా కుటుంబ సమేతంగా. చూడండి ఫ్రెండ్స్, గుడి దుర్గమ్మ దేవి గుడి దర్శనానికి పోతే మా చిన్నోడు దేవుని మొక్కగానే అట్లనే మా పెద్దోడు దేవుని మొక్క మా చిన్నోడు ఎట్లా మొక్కుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. దేవుణ్ణి చూడండి ఎట్లా ఒక్కేళ్ళతోనే మొక్కుతాడు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా తిరిగినాక వాడు మా పెద్దోడు ఏం చేస్తే మా చిన్నోడు కూడా అదే చేస్తాడు. ఎట్లా మొక్కుతున్నాడు ఫ్రెండ్స్, ఎంత సిల్లీగా జోక్గా ఉంటుంది మా వాళ్ళది. వాడు ఏం చేస్తే అది చేస్తాడు. ఎంత మెల్లగా మొక్కుతాడు చూడండి, ఒకటే ఇంత ఇట్లా ఉంటుంది అనమాట మాది. అయితే ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మేము మా ఊరు దుర్గమ్మ గుడికి వెళ్ళాము, దర్శించుకున్నాము. ఎట్లా జరుగుతుంది చూడండి. మళ్ళీ ఈ దుర్గమాతకు ఎవరు లేరు, మేమే ఉన్నాము, మేమే వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, గంట కొడదామని అది మా మమ్మీ ఏం చేస్తుంది అన్నట్టు చూస్తుండు. గంట కొట్టడానికి మా పెద్దోనికి గంట కొట్టిస్తుండు, కొట్టిస్తుంది మా భార్య. ఇక నేను హాయ్ చెప్తున్నాను. తర్వాతకి ఎట్లుంటుందో చూడండి, ఇది మా గుడి. గంట నేను కొట్టిన తర్వాతకి దర్శనం లోపలికి పోయినాము, మేమే పూజారులమైనాము. దుర్గామాత మా కళ్ళ దుర్గామాత చూడండి ఫ్రెండ్స్. అమ్మో అని భయపడ్డారు, అమ్మో పులి సింహం అని భయపడ్డారు. కాదు నాన్న దేవుడు అని చెప్పినాము. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి మా విక్కీకి, మా పొట్టికి, నాకు తీర్థం పోసింది. ఇక తాగిన తాగి వాడు మా ఫస్ట్ విక్కీ ఫస్ట్ కొట్టిండు. ఇది మా family. Please subscribe, please watch my video. Thank you.